బాగా ఆకలిగా ఉన్నప్పుడు లేదంటే లంచ్లో కానీ డిన్నర్లో కానీ అప్పటికప్పుడు ఏదైనా క్విక్గా రోటి పచ్చడిని చేసుకోవాలి అనుకుంటే ఇలా పచ్చిమిరపకాయ ఉల్లిపాయలతో రోటి పచ్చడిని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ రోటి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ పచ్చిమిరపకాయలని తీసుకోవాలండి. ఇక్కడ నేను కూరల్లో వేసుకునే మిరపకాయలని తీసుకుంటున్నాను. అలానే బజ్జీ మిరపకాయలను కూడా ఒక మూడు నుంచి నాలుగు వరకు తీసుకుంటున్నాను. ఈ రోటి పచ్చడిని మనం అచ్చం బజ్జీ మిరపకాయలతో చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిరపకాయలని తీసుకున్న తర్వాత వాటిని నీట్గా వాష్ చేసుకొని దీన్ని రెండు ముక్కలుగా తుంపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. మనం ఈ పచ్చిమిరపకాయల్ని ఆయిల్లోకి తుంపి వేసుకోవడం వల్ల మనకి మిరపకాయలు అనేవి పేలకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పచ్చిమిరపకాయలు నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఆ జీలకర్ర పచ్చిమిరపకాయలు మొత్తం వేగే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, మనకి పచ్చిమిరపకాయలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారేలోపు రోలుని తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రోట్లోకి మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక one and half tablespoon వరకు వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు మొత్తం మెత్తగా నలిగే వరకు దంచుకోవాలి. ఈ పచ్చడిని మీరు మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. రోట్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఇందులోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండుని వేసి ఇది కూడా మెత్తగా నూరుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని మనం రైస్లోకైనా టిఫిన్స్లోకైనా కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇదంతా ఇలా మెత్తగా నలిగిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ ఒకదాన్ని తీసుకొని దాన్ని కూడా వేసుకొని కచ్చా పచ్చాగా నూరుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల పచ్చడిలోకి ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మనకి ఉల్లిపాయ అనేది మెత్తగా నలగాల్సిన పని లేదండి, కొంచెం తొక్కలు తొక్కలుగా ఉంటేనే మనకి రైస్లో తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనకి ఈ పచ్చడి అంతా ఇలా నలిగిన తర్వాత దీన్ని మనం బౌల్లోకి తీసుకొని పెట్టుకొని దీన్ని డైరెక్ట్గా అలా రైస్లో తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తానికి పోపును పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నూరి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా పచ్చడిని వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.